ఆధ్యాత్మిక కార్యక్రమాలతో మానసిక ప్రశాంతత కలుగుతుందని పురోహితుడు జయరాం శర్మ అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో శ్రీ మహంకాళీదేవి ప్రథమ వార్షికోత్సవాలు రెడ్డి మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. ఉదయం గణపతి పూజ, పుణ్యాహవచనం, మహా అభిషేకం, అలంకరణ, కుంకుమార్చనతో పాటు హోమ కార్యక్రమాన్ని నిర్వహించారు. హోమంలో పెద్ద సంఖ్యలో దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. నేటి నుంచి మూడు రోజుల పాటు ఆలయం వద్ద పూజా కార్యక్రమాలు కొనసాగుతాయని వెల్లడించారు. ఈ నెల పదిహేను శనివారం రోజున జరిగే అమ్మవారు కళ్యాణ మహోత్సవం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలన్నారు. మొదటి రోజు అమ్మవారికి మహిళలు పెద్ద సంఖ్యలో పోచమ్మ బోనాలను ఊరేగించారు. బోనాల ఊరేగింపుతో గ్రామంలో ఆధ్యాత్మికత నెలకొంది. పోచమ్మ బోనాల ఊరేగింపులో బైండ్ల వారి నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
కీ జై. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. ధర్మారం గ్రామంలో గ్రామదేవతగా గ్రామస్తుల యొక్క అనేకమైన సహాయ సహకారాలతోనే గత సంవత్సరం శ్రీ మహంకాళి దేవిని ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అమ్మవారి యొక్క అనుగ్రహంతో గ్రామంలో సుభిక్షంగా ప్రజలు ఉన్నారని అందరూ కూడా భావిస్తున్నారు. అదే ఆనవాయితీలో మరి ప్రథమ వార్షికోత్సవాన్ని ఈ రోజుతో మొదలుపెట్టి గురువారం, శుక్రవారం, శనివారం మూడు రోజులుగా త్రయాణిక దీక్షతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆరంభం చేయడం జరిగింది. గ్రామం యొక్క సర్వ జనులందరికీ కూడా క్షేమం కలగాలి, ఆయురారోగ్య సంపదలు కావాలి, పంటలు సుభిక్షంగా పండాలి, పశు సంపద పొందు పొందు పెంపొందింపబడాలి, గోమాతలు రక్షింపబడాలి అని ప్రజల యొక్క మనోవాంఛను దృష్టిలో పెట్టుకొని ఈనాటి కార్యక్రమంలో గణాధిపతి పూజ, మహాగౌరి పూజ, పుణ్యావాచనం, గ్రహారాధన, ఆవాహిత దేవత మంటపారాధనతో పాటు అమ్మవారికి అనేక ఫల రసముల చేత, పంచామృత చేత అభిషేక పూజ పూర్తి చేసి అలంకరణ పూర్తి చేయడం జరిగింది.
పంతులు ఉన్నాడు, మా పంతులు చేసి పెడతాడు, ఏం చేసి పెడతాడు? చేస్తాం అగ్గిపేట చంద్రమ్మ.
తదనంగా గణపతి, మహాగౌరి అమ్మవారి యొక్క మూలమంత్ర హవనము, రుద్ర హవనము ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. వరుసగా మూడు రోజుల కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అమ్మవారికి బోనాలు శోభాయాత్ర ఉంది, సామూహిక భోజనాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజల యొక్క ఆనందోత్సవాలతో అమ్మవారి అనుగ్రహం కోసం ఈరోజు ప్రారంభించబడ్డది. జై మహంకాళి మాతాకి జై.
మహంకాళి మాతాకి.
జై.